ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా, శ్రావణ మాసం అనగానే వ్రతాలు, నోములు, పూజలు ఇవన్నీ కూడా. లేదు ఇవన్నీ చేయడానికి మాకు వీలు పడట్లేదు, లేదంటే అంత చేసుకోవడానికి మాకు ఆరోగ్యం సహకరించట్లేదు, ఉపవాసాలు ఇవన్నీ అంటే ఏదైనా మంత్రం ఉంటే చెప్పండి, మాకు మంచి జరిగేటట్టుగా మంచి ఫలితం రావాలి అనే వాళ్ళకు ఏదైనా మంత్రం ఉందా?
అవునులే. మంత్రాలు తంత్రాలు ఏం లేవు కానీ, ఎందుకంటే మా ఇంటి ఆచారం లేదు, మాకు వరలక్ష్మి పూజ లేదు, మంగళగౌరి లేదు.
ఉమ్. ఉమ్.
అందరు మంచి మంచి చీరలు కట్టుకొని అందరూ ఏదో పేరెంటాలను పిలుచుకొని ఎంజాయ్ చేస్తున్నారు, మేము కూడా చేయాలి అని ప్రతి వాళ్ళకు ఉంటుంది కదా.
<laughs> అవునవును.
అప్పుడు మనకు లక్ష్మీ అష్టోత్తరం అనే స్తోత్రం చాలా ఇది. ఎందుకు ఎందుకు శ్రావణ మాసంలో మనము ఎక్కువ ఈ లక్ష్మీవే మనం లక్ష్మీవే చేయడంలో ఏంటంటే స్త్రీ శక్తి అధిగమించే ప్రకృతి ఉంటుంది.
ఉమ్. లక్ష్మీ అమ్మవారిని.
ప్రకృతిలో స్త్రీ శక్తికి పాజిటివ్ ఎనర్జీ ఈజీగా ఇవ్వగలిగేటువంటి వాతావరణ శక్తులు ఆ ఆ టైంలో ఉంటాయి.
ఉమ్.
శ్రావణంలో ఆ శక్తులు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఊర్లో ఏంటంటే పొలాలు అవి నాట్ నాట్లు వేస్తున్నప్పుడు వాళ్లకు ఊర్లలో ఆషాఢం, అందుకే ఆషాఢంలో అక్కడ అమ్మవారి పూజలు చేస్తారు ఊర్లలో వాళ్ళు.
ఉమ్. ఆ.
వాళ్ళకు తొలి తొలి రోజులు వర్షపు స్టార్ట్ అవుతాయి.
అవును.
వర్షం స్టార్ట్ అయినప్పుడు వాళ్ళంతా నీళ్ళల్లోనే ఉండి మొలకలు తీసుకోవడం, మొలకలు వేయడము. అందుకని ఆషాఢము అమ్మవారి పూజలు ఊర్లల్లో ఎక్కువ చేస్తారు.
ఉమ్.
సిటీలో ఉండేవాళ్ళు ఈ లక్ష్మీ పూజలు ఎక్కువ చేస్తారు.
శ్రావణం పూజలు.
లక్ష్మి అంటే ఏమిటిది? హెల్త్, ఫైనాన్స్, పిల్లలు, విజయము, వెహికల్స్, ఏది కావాలన్నా లక్ష్మీ కావాలి.
ఉమ్. ఉమ్.
అందుకే ఏం చూపించారంటే లక్ష్మీనారాయణుడు విశాలంగా పడుకొని ఉంటాడు, అంటే పొడవుగా ఉంటాడు. అంటే మన బాడీలో కూడా బొడ్డు క్రింద ఉండేది బ్రహ్మ, బొడ్డు నుంచి ఇక్కడ దాకా ఉండేది విష్ణువు, ఈ పైన ఉండేది శివుడు. అది స్ట్రైట్ లైన్.
ఉమ్.
అందుకే శ్రీ వైష్ణవ సాంప్రదాయం ఉన్నోళ్ళు నిలువు నామం పెట్టుకుంటారు, శివుణ్ణి సూచించే వాళ్ళు అడ్డనామాలు పెట్టుకుంటారు.
అవును. అడ్డం.
అప్పుడు ఏమైంది మనకి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీనారాయణుడికి పూజ చేస్తూ ఉండడం కన్నా ఫిమేల్ది ఎక్కువ చేయడం మూలంగా అప్పుడు లక్ష్మీ అష్టోత్తరం హ్యాపీగా చదువుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
గోవిందనామాలు చదువుకొని చాపి ఇది పొద్దునే చదువుకోవాలనా, మధ్యాహ్నం చదువుకోవాలనా, రాత్రిపూట హ్యాపీగా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత దీ స్నానం చేసి దీపం పెట్టుకొని అష్టోత్తరం చదువుకున్నా చాలు.
ఉమ్.
ఏమ్మా లేదు శ్రా శుక్రవారం రోజున ఈరోజు మాకు వీలవుతుంది అని తల స్నానం చేసి ఒక కొబ్బరికాయ మహాలక్ష్మిని పెట్టుకొని అందరు మహిళలను పిలుచుకొని అష్టోత్తరాన్ని శ్రీ లలితాపారాయణము చేసి చక్కగా అష్టోత్తరం అందరు కలిసి చదువుకొని కుంకుమతో కుంకుమతో అర్చించుకొని ఆ కుంకుమ అందరూ పెట్టుకున్నట్టయితే కనుక స్త్రీ శక్తి అధిగమిస్తుంది.
ఉమ్.
ఎలా పూజ చేయాలో నేను చెప్తాను చూడమ్మా.
ఉమ్.
అష్టోత్తరం చాలా సులభమైన పద్ధతిలో చదువుకునే పద్ధతి చెప్తాను. ఓం దేవి ఉవాచ దేవదేవా మహాదే. ఫస్ట్ ఏం చేస్తారు? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం కంపల్సరీ చదువుకోవాలి.
ఆ.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాఘవే కేతువే అనుకోవాలి.
హ్మ్.
చేసే ముందు ఓం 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 అని మూడు సార్లు అనుకున్న తర్వాత ఇవన్నీ చేసేసుకోవాలి.
హ్మ్.
చేసుకున్న తర్వాత అష్టోత్తరం చదివే చదువుకునేటప్పుడు టెక్నిక్లు చెప్పేస్తాం.
ఆ!
ఓం దేవి ఉవాచ దేవదేవ మహాదేవ త్రికాలగ్నా మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మా శ్రోతుమిచ్ఛామి తత్వత. ఈశ్వర ఉవాచ. ఎవరైనా చెప్తే వినకుంటే ఈశ్వరుడు కూడా చెప్పినట్టు ఉంటే మనం చదువుతామనుకున్నారేమో పాపం.
<chuckles>
దేవీ సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వేశ్వరకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం సర్వదారిద్ర్యశ్రవణం శ్రవణాద్భుక్తి ముఖ్యదం రాజవశకరం దివ్యం గుహ్యాద్ గుహ్యతరం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికళాస్పదం పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేద్యం అణిమాద్యష్ట సిద్ధిదం కిమత్ర బహునోక్త దేవి ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యర్థ వక్షామి సమాహితమనాశును. అస్య శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర మహామంత్రస్య మహాలక్ష్మిస్తు దేవత క్లీం బీజం భువనేశ్వరీ శక్తి శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగ. తర్వాత అంగన్యాస కరన్యాసాన్ని నేనేం చెప్ చెప్పట్లేదే బాబు, పుస్తకంలో ఉన్నాయి. ఇవి చేస్తే ఏమవుతుంది, ఏదైనా మెడిటేషన్ చేసేటప్పుడు రూమ్లో కూర్చోండి, డిస్టర్బ్డ్ కాకుండా లైట్ చిన్నగా పెట్టుకోండి, మ్యూజిక్ పెట్టుకోండి, మీ సెల్ ఫోన్ ఆఫ్ చేసుకోండి, లాకింగ్ సిస్టమ్ చేసుకోండి అంటారు కదా.
హ్మ్.
ఈ వీళ్ళు వీళ్ళు ఏం చేశారంటే లాకింగ్ సిస్టమ్ గురించి మనకు సీక్రెట్ కోడ్స్ ఇచ్చారు. ఆ సీక్రెట్ కోడ్స్ చూద్దాం. ఓం శ్రాం సాం అంగుష్ఠాభ్య, ఈ ఏలుతో ఏలు ఇలా అనాలి. ఓం శ్రాం సాం అంగుష్టాభ్యాం నమ. ఓం శ్రీం శ్రీం తర్జనీభ్యాం సమ. ఓం శ్రూం శ్రూం మధ్యమాభ్యాం నమ. ఓం శ్రైం సైం అనామికాభ్యాం నమ. ఓం శ్రౌం సం కనిష్ఠికాభ్యాం నమ. ఓం శం సం కలకల కరతల పరపృష్ఠాభ్యాం నమ. అంటే ఈ చేతిలో ఇది అగ్ని, ఇది గాలి, ఇది ఆకాశము, ఇది భూమి, ఇది నీరు. కాబట్టి ఇవి రెండింటిని కలుపుతున్నాడు అనమాట.
హ్మ్.
కలిపి ఆ బీజాక్షరం చెప్పగానే మనకు లాకింగ్ సిస్టమ్ విశ్వానికి మనకు కనెక్షన్ కలిగి పాజిటివ్ ఎనర్జీతో మన ఎనర్జీ పాయింట్కు కనెక్షన్ కలుగుతుంది. అప్పుడు ఎప్పుడైతే కనెక్షన్ కలుగుతుందో కోరికలు కోరుకుంటే తీరుతాయి, సీక్రెట్. తర్వాత అంగన్యాసం. అంగన్యాసం అంటే ఈ మూడు, ఈ మూడింటిలో గాలిని నీరును వదిలిపెట్టేశాడు.
హ్మ్.
ఇదేంటిది అగ్ని, ఇదేంటి ఆకాశము, ఇది భూమి. మూడింటిని కలిపాడు. మూడింటిని కలిపి ఓం శ్రాం సాం హృదయాయ నమః, హృదయం లాకింగ్ అయిపోయింది. ఓం శ్రీం శ్రీం శిరసే స్వాహ. ఓం శ్రూం సూం శిఖాయై వషట్, శిఖ ఇక్కడ ఇక్కడ మెయిన్ పాయింట్.
హ్మ్. హ్మ్.
ఓం శ్రైం సం కవచాయ హుం, కవచాయ. ఓం శ్రాం శ్రాం నేత్రత్రయాయ షట్ ఔషట్. ఆ మంత్ ఆ బీజాక్ష ఓం శ్రౌ సౌ నేత్రాయ షట్ అనగానే అది లాకింగ్ అయిపోతుంది, ఆ పవర్ వస్తుంది ఆ కంటికి ఈ రెండు చేతులు దీన్ని పెట్టగానే.
హ్మ్. ఓకే.
తర్వాత ఓం శ్రం శ్రం హస్త్రాయ ఫట్. ఓం భూర్భువస్వమితి దిగ్బంధ, లాక్ చేసేసుకున్న ఈ పంచభూతాలు ఏవి నన్ను డిస్టర్బ్ చేయవు.
హ్మ్.
అప్పుడు పాపం పంచభూతాలు అన్నారు కానీ ఇప్పుడు మొగుడు కూడా పంచభూతమే, మన పిల్లలు కూడా పంచభూతాలు.
ఒక పని మనిషి కూడా వస్తుంది, ఒక ఫోన్ కూడా వస్తుంది. ఇన్ని రకాలైన డిస్టర్బ్లు వస్తాయి. అట్లా డిస్టర్బ్ కాకుండా మనం లాకింగ్ సిస్టంలోకి వచ్చేసాం. ధ్యానం. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణై నానావిధై భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాది సేవితాం పార్శ్వే పాంకజ శక్క పద్మనియుక్తాం సదాశక్తిభిః సరసిజనయనే సరోజహస్తే ధవళతరాంగంధమాల్య శోభే భగవతే హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. ఇలాగ ఏ యూట్యూబ్ పెట్టుకున్నా మిగతాదంతా శ్లోకం వస్తుంది. చక్కగా పెట్టుకొని మీరు చదవడానికి రాకపోయినా వి వినండి.
వినండి.
విని ఆ పూజ చేసుకొని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి అందరికీ తాంబూలాలు ఇచ్చుకోండి. చిన్న సూత్రం, చక్కగా హ్యాపీగా ఏ శుక్రవారాన్ని మీరు చేసుకున్న లక్ష్మీ కటాక్షము, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఉద్యోగాలు కూడా కావాలి కదా నాన్న ఈ రోజుల్లో.
అవునమ్మా. అవును.
ఎందుకంటే కాంపిటేటివ్ లైఫ్లో మనకటు చదువు రావాలి, ఆ చదువుతో పాటు విజ్ఞానము రావాలి, వినయము రావాలి, భక్తి రావాలి, మనం అనుకున్నవి కూడా ఉండాలి.
అవును. అవును.
కాబట్టి ఏదైనా ఒక నమ్మకంతో చేయాలి, మీరు విశ్వాసంతో చేయాలి, ప్రేమతో చేయాలి.
హ్మ్.
చేస్తే తప్పనిసరిగా విశ్వం మీకు ఫలితం ఇస్తుంది. విశ్వమా నాకు ఇదివు అని అడగగానే విశ్వం అన్నీ ఏది కావాలంటే అది ఇస్తుంది.
హ్మ్.
అందుకే ప్రకృతి వికృతి ఫస్ట్ శ్లోకమే ప్రకృతి వికృతి అంటే ఈ విశ్వంలో ప్రకృతి వికృతి రెండూ ఉన్నాయి, సుఖదుఖాలు రెండూ ఉన్నాయి, రెండూ అనుభవిస్తాము.
అవును. హ్మ్.
కానీ మేమున్నంత వరకు మాకు సుఖాన్నే ప్రసాదించమని విశ్వాన్ని కోరుకుంటున్నాం అంతే. కాబట్టి హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా మీ పిల్లలు, మీరు, మీ ఆయన అందరూ కూర్చొని అనుకోండి. లేదంటే మీ మహిళా ఫ్రెండ్స్ అందరిని పిలుచుకొని చేసుకోండి, అందరికీ తాంబూలాలు ఇచ్చుకోండి, స్వీట్స్ ఇచ్చుకోండి. మీరు ఎంత దానం చేస్తే అంత మళ్ళీ మీకు తిరిగి వస్తుంది.
హ్మ్.
అదే విశ్వరహస్యం.
ధన్యవాదాలమ్మా.
నమస్తే.